నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కృష్ణవరం గ్రామం. ఈరోజు మన డైరీలోకి గుంటూరు జిల్లా గుంటూరు నుంచి స్వామి గారు వచ్చారు. వచ్చి ఒక ఏడు గేదెలు తీసుకున్నారండి. అన్నీ కూడా ప్యూర్ murra జాతి గేదెలు, హెవీ సైజ్ గేదెలు తీసుకున్నారు. ఇక్కడ ఎలా ఉంది మన డైరీలో మనం రిసీవింగ్, ఇక్కడ గేదెలు ఎలాంటి చూపించి అన్న ఒకసారి అన్న కనుక్కుని ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
నమస్తే అన్న. మాది గుంటూరు జిల్లా తక్కెలపాడు గ్రామం అన్న.
గుంటూరు జిల్లా తక్కెలపాడు గ్రామం.
తక్కెలపాడు గ్రామం అన్న. ఇవాళ పొద్దున్న నాలుగింటికి వచ్చాం. అన్నయ్యకి ఫోన్ చేస్తే వచ్చి రిసీవ్ చేసుకున్నారు. చూపించారు మొత్తం. ఇక్కడే తీసుకున్నాం, ఏడు గేదెలు తీసుకున్నాము. ఎటువంటి బ్రోకరేజ్ ఏం లేదన్న, అన్ని హామీలు ఇచ్చారు అన్నయ్య. అంత ఇబ్బంది లేకుండా అంత బాగానే తీసుకున్నాము.
ఏడులో ఎన్ని చూడి అన్ని?
ఐస్
ఐదు. పాలు చూసుకున్నారా?
పాలు తీసుకున్నాం అన్నయ్య.
ఓకే,
పా మేము పది మొత్తం చూసామన్న.
మొత్తం ఎన్ని బర్రెలు చూసి ఉంటారన్న ఇక్కడ? మొత్తం మొత్తం టోటల్గా ఒక వంద బర్రెలు దాకా చూసి ఉంటారు.
ఒక వంద బర్రెలు.
వంద బర్రెలో ఏడు సెలెక్ట్ చేసి తీసుకున్నారు. నెంబరు అన్ని రెండో ఈత ఆరు పళ్ళ మీద తీసుకున్నాయి. ఇది కూడా పళ్ళు చూపిస్తుంది. అన్నీ కూడా రెండే తీసుకున్నారు. మళ్ళీ రెండు అన్న మళ్ళీ పిండుకుని మంచిగా మళ్ళీ ఇద్దాం. ఇప్పుడు మళ్ళీ మంచి ఇద్దాం రండి అని చేద్దాం.
ఒకసారి.
తీసుకెళ్ళండి ఒక్కొక్క. ఇక నా సైజు ఉన్నాయండి గేదెలు, మన వాళ్ళకి ఇచ్చినవి అన్నీ కూడా ఇలా దగ్గర హెవీ సైజులు హెవీ హైట్లు అండి గేదెలు. నా సైజు ఉన్న గేదెలు ఇచ్చాను. నెంబర్ వన్ ఏ వన్ క్వాలిటీలు ఇచ్చాను. ఏ వన్ క్వాలిటీ గేదెలు అన్నీ కూడా ప్యూర్ murra గేదెలు అన్నీ కూడా నెంబర్ వన్. మీరు అన్ని విధాలు ఇక్కడ చూసుకునే తీసుకుని వెళ్ళొచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి అన్ని గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. నెంబర్ వన్ ఇద్దాం. ఒకసారి అడ్రస్ చెప్తాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటాయండి. గేదె సైజుని బట్టి హైట్ని బట్టి ఉంటాయండి. మీరు అన్ని విధాలా చూసుకుని తీసుకెళ్ళొచ్చు.
నమస్తే అండి. ఈరోజు గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్ళపాడు గ్రామానికి చెందిన ఫణీంద్ర గారు ఏడు murra జాతి గేదెలు అనిల్ dairyfarmలో తీసుకున్నారండి. లోడు బయలుదేరుతుందండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే పంపించడం జరిగింది రాజమండ్రి దగ్గర నుంచి. చూసారు కదా, ముందైతే రైతులు అయితే కొనుగోలు చేసిన ఏడు గేదెలు చూసారు కదా. గుంటూరు జిల్లా నుంచి అయితే వచ్చి ఏడు గేదెలు అయితే కొనుగోలు చేశారంట. ఐదు సుడి, రెండు అయితే పాడి తీసుకున్నారంట. పాడి అయితే కంపల్సరీ అక్కడ పాలు చెక్ చేసుకునే తీసుకున్నారని చెప్పారు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు అయితే ఈ వీడియో పంపించారండి. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయని చెప్పారు. మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు చెక్ చేసుకుని కొనుగోలు చేయని చెప్పారు. ఉదయం సాయంత్రం మనం మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష యాభై లక్ష అరవై ఉన్నాయి అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, దాని సైజుని బట్టి కూడా రేట్లు అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి అనిల్ dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, ఎక్కడైనా మాట్లాడుకోవాలి మనం. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతుని తీసుకొని వెళ్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మనం మీరైతే చూసుకోండి, గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మాత్రం వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.